ప్రభువులకు ప్రణామములు.
శుభమస్తు.
మీ వివాదం ఏంటో ప్రభువులకు విన్నవించుకోండి.
నేను నా మిత్రుడు ఈ ధర్మసేనుడి వద్ద నుండి రెండు కుంటలు పొలం కొన్నాను ప్రభు. ఈ ఉదయాన్నే పొలం దున్నుతుండగా ఈ బిందె బయటపడింది. తెరసు చూద్దును కదా, దీని నిండా వజ్ర వైఢూర్యాలు మరకత మాణిక్యాలు ఉన్నాయి ప్రభు. ఈ బిందె నీది, తీసుకోమంటే ధర్మసేనుడు నిరాకరిస్తున్నాడు ప్రభు.
ప్రభు, నేను ఆ భూమిని సకల నిధి నిక్షేపాలతో సహా ఈ విక్రమశివుడికి అమ్మాను. ఆ కారణంగా అందులోని సమస్తము న్యాయబద్ధంగా ఇతరికే చెందాలి. అంచేత ఈ వజ్ర వైఢూర్యాల బిందె నాది కాదు, ఇతందే ప్రభు.
భూమి అతనిదే కనుక ఈ నిధి కూడా అతనికే చెందాలి కదా ప్రభు.
భూమిని అతనికి అమ్మేశాం గనక ఆ నిధి అతనికే చెందాలి ప్రభు.
ఇది ధర్మ సంకటము. ఆ బిందెను మా సంస్థానంలో మా అధీనంలో ఉంచెళ్ళండి. ఈ రాత్రికి మేము కూలంకషంగా ఆలోచించి రేపటి దినాన తీర్పు చెప్తాం.
చిత్తం ప్రభు.
చిత్తం ప్రభు.
మీ వాద ప్రతివాదాలు తిరిగి వినిపించుకోండి.
ప్రభు, ఈ ధర్మసేనుడు ఆ భూమిని నాకు అమ్మేశాడు కనుక అందులో లభించిన నిధి నిక్షేపాలు కూడా నాకే చెందాలి. ఆ బిందె నాకిప్పించండి ప్రభు.
ప్రభు, ఈ విక్రమసింహుడికి భూమిని మాత్రమే అమ్మాను కానీ అందులో నిధి నిక్షేపాలు అమ్మలేదు ప్రభు. అంచేత ఆ బిందె నాకిప్పించండి.
ఆ బిందె మాది, మాకిప్పించండి ప్రభు.
కాదు, ఆ బిందె మాది, మాకిప్పించండి ప్రభు.
మాది, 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 మాది.
మాది, మాది, మాది,
ఆపండి!
ఆపండి!
మీరే బిందె గురించి పోట్లాడుకుంటున్నారు?
మా బిందెని నిన్న మీ దగ్గరే పెట్టి వెళ్ళాం కదా ప్రభు.
మా బిందెని నిన్న మీ దగ్గర పెట్టి వెళ్ళాం కదా ప్రభు.
నిన్న మా దగ్గర బిందె పెట్టారా? మొట్టమొదటిసారిగా ఈ రోజే మిమ్మల్ని మేము చూస్తున్నామే. బిందె లేదు, మీ బొందాలేదు. ఉండాల.